తెలియజేస్తాడు మనకు. ఈ అష్టాంగ యోగాలు ఎవరైతే తెలుసుకొని ఆచరిస్తారో సర్వపూజ్యులైతారో. ఓహో, నేను పరమాత్మ స్థానానికి వచ్చాను గురుకృప వల్ల. యమం అనగా జీవితం అంతా పాటించేటి ఉన్నాయి. సత్యము, బ్రహ్మచర్యము, అహింస, ఆస్తేయము, అపరిగ్రహం. ఇవి జీవితం అంతా మనం పాటించాలి. సత్యవ్రతం పూనాలి. ఇప్పుడు ఈ రెండు రకాలుగా ఉండాలి బోధ. బాహ్యంగా హరిశ్చంద్రుడు సత్యం చెప్పి గొప్పవాడయ్యాడు. గురుపుత్రులమైన మనం తమాషకు కూడా అబద్ధాలు చెప్పకూడదు, సత్యమే మాట్లాడాలి. ఆ తరువాత ఈ సృష్టిలో సత్య వస్తువు ఏదో మనకు దర్శింపజేస్తాడు గురువు, దాన్ని దర్శించాలి. అదే సత్యము, నేను అసత్యమని దృఢపరుచుకోవాలి. అహింస, ఎవరిని మనం బాధ పెట్టకూడదు, అది ఒక పద్ధతి. జీవుడు అయిన మనము జనన మరణానికి లోను కాకుండా జనన మరణములు లేని స్థితిని గురువు మనకు ప్రసాదిస్తాడు. అది నిజమైన అహింస. ఆ తరువాత మనము బ్రహ్మచర్యం పాటించాలి. గురువు ఈ విధంగా దీక్షల ద్వారా బ్రహ్మం అంటే నీవే నాయనా, నీకు మినహా బ్రహ్మము లేదని చెప్పారు. అధ్యక్షులు కూడా మొదట అచింత్య అవ్యక్త రూపాయ నిర్గుణాయ గుణాత్మనే సమస్త జగదాధార మూర్తయే బ్రహ్మణే నమః. ఆ బ్రహ్మం అంటే ఈ విధంగా ఉంది, ఆ బ్రహ్మము నీవై ఉండావని గురువు చెప్పిన తరువాత మన ముఖములో ఎప్పుడు బ్రహ్మానందం ఉండాలి. నేను బ్రహ్మమునని తెలుసుకున్న మహనీయులు మళ్ళీ చిన్న గుణాలు లేకపోకూడదు చెప్పారు పెద్దలు. ఏం చెప్పారు నాయన? సింహాసనం వందే సంగృహాణ సమర్పితం చంద్రమండల సంకాశ. చంద్రుడు ఏ విధంగా పౌర్ణమి రోజు ఆ మండలంలో ప్రకాశిస్తాడో, వికసించిన పువ్వు ఏ విధంగా ఉంటాదో, అట్లా నేను బ్రహ్మమునని తెలుసుకున్నవాడు ఎప్పుడు ఆనందంగా ఉండాలి. దుఃఖానికి కానీ అభిమాన అనురాగాలకు కానీ లోను కాకుండా ఉండాలి. ఈ విధంగా బ్రహ్మచర్యం పాటించిన తరువాత ఆ అసత్యము మరియు అపరిగ్రహము. అపరిగ్రహం అంటే ఏమి? ఇతరుల నుంచి ఏది స్వీకరించకూడదు మనం. దోషం అది. పని చేయకనే అన్నం తినడము, సోంబేరితనంగా గాలికి తిరగడము, ఈ పనులు చేయకూడదు. ప్రభుత్వాలు అట్లా మనకు ఓట్ల కోసం పెట్టినా కూడా మనం అలా ఉండకూడదు. అపరిగ్రహ దోషము గురుపుత్రులకు గురువులకు ఉండకూడదు. ఏదో ఒక అర్థం చేసుకుంటూ ఏదో ఒక వ్యాపకములో తన జీవితాన్ని తీసుకొని పోవాలి. ఆ రోజుల్లోనే మహనీయులు చెప్తారు. ఆ తరువాత నియమము రోజు పాటించేది మొట్టమొదటి చెప్పారు మహనీయులు. గురుపుత్రులైన వారు గురువు చెప్పే బోధలో శౌచము అంటే శుభ్రత, బాహ్య శుభ్రత ఉండాలి.
ఎంతన్నా చెప్పాడా?
మంచి బట్టలు ధరించి ఉతికిన కుంకుమ పెట్టుకొని చూడముచ్చటగా ఉండాలి.
అడగలేదు, అడుగుతాను. స్వామి.
ప్రొద్దున్నే లేచి స్నానం చేసి ఆ వ్యవహారాలతో. ఆ తరువాత అంతఃకరణ శౌచం ఉండాలి.
అది 15 సంవత్సరాల క్రితం కందంత ముక్కున్నది ఉంది కానీ చిరిగిపోయింది.
మన హృదయములో ఏ మాలిన్యము పెట్టుకోకూడదు.
అది ఇందులో ఉన్నాయి, అందుకే ఇది దొరికింది నాకు.
ఈర్ష, ద్వేషము, డబ్బు ఇవన్నీ ఎత్తుకున్నామనుకో బోధ మనలోకి ప్రవేశించదు, చాలా ఇబ్బందులు కలుగుతాయి. అద్భుతమైనవి, అమోఘమైనవి, సృష్టిలో ఘనమైన బోధ మన హృదయాంతరాల్లో ఉండాలంటే శుభ్రంగా ఉండాలి.
రికార్డు లాగుతున్నాను మాట్లాడుతున్నాను.
చెప్పారు పెద్దలు కూడా పద్యం, ఆత్మశుద్ధి లేని ఆచారం అదివేళ, భాండ శుద్ధి లేని పాఠమేళ, చిత్తశుద్ధి లేని శివ పూజ లేలయ. ఏమిటి కవిని పనికిరావు. కాబట్టి శౌచంగా ఉండాలి, ఎప్పుడు సంతోషంగా ఉండాలి. గురువులు గురు బిడ్డలు సంతోషం మన నుంచి దూరం చేసుకోకూడదు. దూరం అయిందనుకో వేరేటి వచ్చి జాయిన్ అయిపోతాయి, లేనిపోని ఇబ్బందులు అవుతాయి. ఉన్నంతలో తృప్తి పడాలి. గురుదేవా, ఇంత గొప్ప మానవ జన్మ ఇచ్చావు, తృప్తిగా మనం కోరుకోకనే మళ్ళీ పరిపూర్ణ బోధ చేసే గురు సన్నిధానం లేక వచ్చాము. దీనికి అవకాశం ఇచ్చిన తల్లిదండ్రులను ఎప్పుడు పూజించి సేవించి భజించాలి, వాళ్ళని మరవకుండా. ఈ విధంగా మనం ఎప్పుడు ఇంతకంటే ఏం కావాలి, నేను పరమాత్మనయ్యాను, అంతటా ఉండే పరిపూర్ణాన్ని దర్శించాను. రుక్మిణమ్మ పరిపూర్ణాన్ని దర్శించిన తరువాత నిండు కళలతో ఉంటే కృష్ణుడు ఆశ్చర్యపోయాడు. ఏం కారణం ఇంత కళలతో ఉన్నావంటే, స్వామి దక్షిణామూర్తి యాజ్ఞవల్క్య జనకుడు శుకుడు సాందీపుడు మొదలైన గురువులు దర్శించిందే పరిపూర్ణము నేను మీ సన్నిధానంలో దర్శించాను. అది ఎక్కడ చూసినా ఉంది. నా జన్మకి ఇంతకంటే ఏం కావాలని అది మరవకుండా ఆ ఆనందం అనుభవిస్తాను అని చెప్పింది. ఇప్పుడు మనం మన ఇళ్లలో కూర్చొని ఏ వృత్తిలో చేసుకుంటూ పెద్ద విద్య రాకపోయినా ఇవన్నీ కూడా మనము వాళ్ళ పెద్దలు దర్శించిందే దర్శించాం కాబట్టి ఎప్పుడు సంతోషంగా ఉండాలి. ఆ తరువాత మౌనంగా కూడా ఉండాలి. మాటలు ఎక్కువ ఖర్చు పెట్టకూడదు. ఖర్చు పెడితే శక్తి అంతా నశించిపోతుంది, లేనిపోని జబ్బులన్నీ వచ్చి జాయిన్ అవుతాయి. అది కాక మనల్ని కనుక్కుంటారు అందరూ. ఇద్దరు గురువులు నా దగ్గర బెంగళూరుకు వచ్చినారు. నువ్వు గంటలు గంటలు చెప్తావు, మేము బోధే చెప్పము స్వామి, మాకు మైకే ఎవరు, మేము ఎందుకు రావాలని. మీరు పుణ్యపురుషులు అయినా చాలా పుణ్యపురుషులు, మీ కర్మజీవులు. మైకి తీసుకొని గంట గంట చెప్తే ఏం అదే కవర్ మాకు ఇస్తున్నారు, అదే కండవా వేసినారు, అదే పూలహారము. ఏమన్నా 10 మంది ఎండబడుతున్నారా? మీకు మైక్ ఇస్తే మిమ్మల్ని అంచనా వేస్తారు, కనుక్కుంటారు వాళ్ళు. ఓ వీళ్ళ బోధ ఎంతుంది, వీళ్ళ క్రమం ఇంత చెప్తున్నారు, వీళ్ళ దగ్గర ఇంతే బోధ ఉందని అంచనా వేస్తారు. లేనిపోని ఇబ్బంది. అంత పూలహారం వేసుకొని కండవ కప్పుకొని కూర్చోండి, మిమ్మల్ని అంచనా వేయలేరు. అమ్మ వీళ్ళ దగ్గర ఇంకెంత బోధ అనుకుంటారు. మన ఇంట్లో బీగ వేసుకుంటే 2 రూములు కనుక్కోలేరు. ఓపెన్ చేసేసి ఓ వీళ్ళ ఇంట్లో సోఫాలు లేవు, పెద్ద పెద్ద టీవీలు లేవు, పెద్ద ధనం లేదు అని అంచనా వేస్తారు. నోరు మూసుకొని ఉంటే దానికి మించింది లేదు. ఏమంత కర్మ చెప్పాలని. పోనీ 1 కేజీ పండ్లు ఎవరన్నా ఇస్తానారా? నిన్న నుంచి బోధ చెప్తానే ఉండా, ఏమేమో చేస్తున్నాము స్వామి, పెద్ద శరీరము, మధ్య మధ్యలో ఏమన్నా ఇస్తామని మాకెవరన్నా ఇస్తున్నారా నాయన? టీ ఇచ్చేళ్ళని ఉండారా? పోనీ ఎందుకు మీరు తాపత్రయపడతారంటే ఇది మంచి మాట స్వామి అని వాళ్ళ వాళ్ళ మైక్ రాలా. మౌనం, ఇంట్లో మౌనం ఉండాలా. ఎక్కడ సభలకు వచ్చినా అవకాశం ఇస్తే మైక్ తీసుకోవాలి, లేకపోతే మౌనంగా, మౌనం మించిందేది ఏమీ లేదు. రమణ మహర్షి దగ్గరికి శంకరదయాల శర్మ పోయినాడు, గమ్మును కూర్చున్నాడు. ఆయన ఎదురు గమ్మును కూర్చున్నాడు. అర్ధ గంట సేపు ఏమేమి నోరిప్పిల్ల, ఆయన ఏం అడిగిండు, మినిట్స్ బుక్ ఒకటి ఉంటారు, దాంట్లో ఇంతకంటే పెద్ద గురువు ప్రపంచంలో ఎక్కలేడు లేడని రాసుకున్నాడు. 30 నిమిషాలు మాట్లాడకుండా ఉంటే ప్రపంచంలోనే పెద్దవాళ్ళు చేసినాడు ఆయన గురించి. కాబట్టి మౌనంగా మనం ఉంటే భార్య దగ్గర, బంధువుల దగ్గర ఆ మార్కులే వేరు. ఆ సౌమ్యుడైనా ఎంత గొప్పోడని ఏమే మాట్లాడుతూ ఉంటే అందుకే పెద్దలు మౌనంగా ఉండమన్నారు. ఆ తర్వాత తపస్సు చేయాలి. ఈ విద్యకు ఏం చేయాలి? మనకు బోధించే గురువు ఎంత బోధ చెప్తున్నాడో దానికోసం మనము గురువు తపస్సు చేయాలి. గురువు దగ్గర చేరిన తర్వాత 4 సంపదలు నాకు ఉన్నాయా లేదా, 4 సేవలు నేను గురువుకు చేస్తున్నానా లేదా, నాకు అష్టాంగ యోగాలు, చతుర్విధ యోగాభ్యాసాలు, ముద్రలు, లక్ష సాధనలు, సాంఖ్యము, తారకము, ఈ బోధలన్నీ నాకు వస్తాయా రాదా అని చెప్పి దాదాపు గురువు దగ్గర చేరిన తర్వాత 116 సబ్జెక్టులు నేర్చుకోవాలి మనం. ఏం చేయాలి? సబ్జెక్టు. మనం ఒక సబ్జెక్ట్ కూడా చెప్పలేము, మైక్ ఇస్తే ఆరు కొంచెం ఆరు కొంచెం ఆరు కొంచెం వెళ్ళిపోతాం. అట్లా కాకుండా క్రమంగా మాకు నిన్న మా సేవా సమాఖ్య డాక్టర్ స్వామి చెప్పాడు, అక్కడ మనమంతా కూర్చొని ఈ బోధన క్రమ పద్ధతిలో ఎలా నేర్పాలి వచ్చే తరానికి మంచి మా అవతారం ఒక క్రమం. నేను కూడా ఒక పుస్తకం రాశాను ఈ మధ్య, పరిపూర్ణ బోధ సోపాన క్రమం అని. గురువు దగ్గర శిష్యుడు చేరిన తర్వాత అంశాలు ఎట్లా నేర్చుకోవాలి, మన బోధ ఎలా ఉంది, పరిపూర్ణ బోధ అంటే అన్నీ ఉంటాయి ఈ బోధలో. ప్రపంచంలో ఎక్కడికి పోయినా లేనిదంటూ ఉండదు. ఈ విధంగా తపస్సు చేయాలి. ఆ తరువాత ఈశ్వర ప్రణిధానము. ఇప్పుడు గురువుకు మనం దేహాన్ని సమర్పించాము. ఈశ్వరుడు గురువు దేవదేవుడు. ఆయన సన్నిధానములో మన నేత్రములు, మన చెవులు, ముక్కు, నాలుక, ఏ జ్ఞానేంద్రియాలు, కర్మేంద్రియాలు, అంతరేంద్రియాలను ఎప్పుడు ఆయనకే సమర్పించి ఆయన సేవకే వినియోగించాలి. నోరుంది మాట్లాడితే గురువు మాటలే మాట్లాడాలి, చెవులు ఉన్నాయి అవే వినాలి. ఇట్లా ప్రదేశాలకే కన్నులను తీసుకొని గురువులను దర్శించాలి. ఈ విధంగా చేయాలని కోరుకుంటూ ఆ తరువాత ఆసనము, ఈ విధంగా శరీరాన్ని కూర్చోబెట్టాం. బాగా మనస్సును కూర్చోబెట్టేది కూడా నేర్చుకోవాలి మనం. అది కూర్చోనే కూర్చోదు. పాదరసం వంటిది, ఏనుగు తొండం వంటిది, గుర్రపు అది తోక వంటిది, ఎప్పుడు కదులుతూ ఉంటుంది. ఏది? మనస్సు. ఆ మనస్సుకు బుద్ధి నేర్పాలి మనం. అది మనస్సును గురువు దక్షిణగా ఇచ్చాం కాబట్టి ఓ మనసా చెల్లించద్దు, లేనిపోని ఇబ్బందులు తీసుకొని రావద్దు అని గురువు చెప్పే బోధకే ప్రపంచము నశ్వరమైనది, కదిలిపోయే మేఘముల వంటిది, దేహమా నశించిపోతా ఉంది. ప్రపంచంలో తల్లి తండ్రి అందరూ వెళ్ళిపోతున్నారు. ఓ మనసు నువ్వు తెలుసుకో, ఎందుకు వాటిపైకి పోతావని పోనివ్వకుండా మనసును కంట్రోల్లో పెట్టుకోవాలి. ఆసనం ఈ బోధలోనే కూర్చోబట్టాలి. ఆ తరువాత ప్రాణాయామం. మన ప్రొద్దున్నే సూర్యుడు పుట్టిన తరువాత మన వయసు ఎంత ఉందో దాంట్లో సగం 20 నిమిషాలు కూర్చొని గాలిని బాగా తీసుకోవాలి, పూరకము అంటారు. అట్టే కొద్దిసేపు పెట్టుకోవాలి, కుంభకము అంటారు. రేచకం అంటే బయటకు వదలాలి. అట్లా చేస్తే మన శరీరంలో కొన్ని కోట్ల ధాతువులు ఉంటాయి, 72,000 నాడులు ఉంటాయి, వాటికంతా శక్తి వస్తుంది ఆక్సిజన్ లభించడం వల్ల. ఇది ఒకటి. రెండవది గురువు దగ్గర పూరకం, గురువు చెప్పేది బాగా వినాలి, లోపల దాన్ని కుంభించాలి, అట్టే పెట్టుకోవాలి, మర్చిపోకూడదు. రేచకం అంటే ముందుండే అజ్ఞానం బయటకు వదిలిపెట్టాలి. నేను జీవుడును, కొన్ని మతాలు వారు చెప్తుంటారు మేము పాపులం, ఆయన కరుణకై మేము ఆయన్ని ధ్యానిస్తున్నాము, ఏమేమో చెప్తారు. పాపులు కాదు, ఏమి కాదు, మనం అందరము పరమాత్మ స్వరూపులం కాబట్టి అది కుంభించుకొని మరవకుండా మనం పెట్టుకోవాలి. ఇది ప్రాణాయామం. ప్రత్యాహారము, ఎన్నో జన్మలకు వచ్చాము, మన శరీరానికి ఆహారం తీసుకుంటున్నాము, మనసు కూడా అదే ఆహారము. నేను, నా కులము, నా మతము, నా భార్య పిల్లలు, నా ధన కనక వస్తువాహనాలను. ఇప్పుడు ఆ మనసుకు ఆ ఆహారం పెట్టకూడదు, ఈ గురుబోధనే ఆహారం పెట్టాలి. ఇది శక్తిని ఇస్తుంది, నిర్మలత్వాన్ని ఇస్తుంది, నిశ్చలత్వాన్ని ఇస్తుంది, భయభ్రాంతులను తొలగిస్తుంది. ఇది ప్రత్యేక ఆహారం తీసుకోవాలి. ఆ తరువాత ధ్యానము, గురు సన్నిధానం లేకొచ్చి గురువు చెప్పే బోధను ధ్యానము చేయాలి. కళ్ళు మూసుకొని ఏదో భూమధ్యములో దృశ్యమో ఏదో ఒక మంత్రమో ధ్యానం చేస్తే ఏం ప్రయోజనం ఉండదు. ఇక్కడికి వచ్చి గురువుల సన్నిధానంలో మేము మనకుండే గురువుల దగ్గరికి వెళ్ళి, లేదా వాళ్ళు మన ఇంటి దగ్గరికి వచ్చినప్పుడు కూర్చొని వాళ్ళు చెప్పే బోధను బాగా ధ్యానం చేయాలి. ఎవరైతే బాగా ధ్యానం చేస్తారో అది బాగా ధారణగా ఉంటుంది, అక్కడే ఉండిపోతుంది. అక్కడ ఉండినప్పుడు మనసు సమాధి స్థితికి వస్తుంది. ధీ అంటే బుద్ధి, ఆ బుద్ధి అయినటువంటిది తిరిగి చంచలించకుండా గాలి లేని చోట దీపం ఎలా ఉంటుందో అలా నిశ్చల స్థితిలో ఉన్నప్పుడు ఇప్పుడు గురువు చతుర్విధ యోగాభ్యాసాలు చెప్తారు. మంత్రయోగము, లయయోగము, హఠయోగము, రాజయోగము. ఆ తరువాత కేచరి, భూచరి, మధ్యమ, సన్మువి, శాంభవి ముద్రలు చెప్తారు. చూడు క్రమం అంతా ఇంత తారక సాంఖ్యమ ఇవన్నీ బోధించి జీవ బ్రహ్మల ఏకత్వం బోధించి ఇప్పుడు మనకు పరమాత్మ స్థానానికి వచ్చిన తరువాత ఇంకా ప్రారంభిస్తాడు పరిపూర్ణ బోధ. ఆ పరిపూర్ణ బోధలో అంతటా ఉండే పరిపూర్ణాన్ని శిష్యునికి చూపిస్తాడు. పరమాత్మ అయిన వాడు గురువును ప్రశ్న అడుగుతాడు, గురుదేవా నేను ఇంకా ఏమన్నా సాధనలు చేయాలనా? నా ఘోర సంసార బాధ తప్పిపోలేదే, ఈ ఘోర సంసార బాధ నేను ఎలా తప్పించుకోవాలి? మనకు అనేక సంసార బాధలు ఉన్నాయి. నేననే బ్రహ్మ రోజు ఈ దేహానికి సంసారం చేయాలి, ఇది ఒకటో సంసారం. రెండవది ఉద్యోగానికి పోవాలి. మూడవది భార్య పిల్లలు లిస్ట్ ఇస్తారు, వాళ్ళను సంరక్షణ చేయాలి, అది మూడవ సంసారం. నాలుగవ సంసారం మూర్ఖ సంసారం, దేవతలు పూజించేది, యజ్ఞయాగాది క్రతువులు ఇవన్నీ. ఐదవది నేనే పరమాత్మను అనే స్థానానికి వచ్చిన తరువాత పరమాత్మ సంసారం ఉంటుంది. ఈ పరమాత్మ సంసారం తప్పించుకోవడమే, తిరిగి దేహము లేకి రాకుండా జన్మకు రాకుండా ఉండడమే ఘోర సంసారం. ఈ బాధను తప్పించుకోవాలని పరిపూర్ణ బోధ చెప్పే గురువు దగ్గరికి వచ్చి సరెండర్ అవుతాడు. చూడు ఎంత ఉందో తంతు.
ఊరికైనా గురువు దగ్గర చేరతానే కుదరదు, పౌర్ణమి రోజు కలుసుకుంటానే కుదరదు. పరిపూర్ణ బోధలో నిష్ణాతులం కావాలంటే ఈ క్రమంలో మనం పైకి పోయినప్పుడు గురువు అప్పుడు పరిపూర్ణం అంటే ఇది నాయనా, ఎరుకంటే ఇది నాయనా, ఎరుక విడిచే పద్ధతి ఈ విధంగా ఉంది నాయనా అని చూపించ చూపరానిది మనకు చూపిస్తాడు. చూపించ అంటే పూర్ణాధికారికి. ఇప్పుడు మనం చెప్పుకోవాలి ఆ క్రమంలో పైకి వచ్చిన వానికి ఇదిగో పరిపూర్ణం అంటేనే వానికి దర్శింపబడతాడు. అట్ట లేకుండా ఉండేవాడు చూపరానిది. ఎవరికి చూపరానిది అన్నప్పుడు ఎదురుపడే వాదించే వాళ్లకు, నేను బయలు కావాలా పరిపూర్ణం కావాలా అనే వాళ్లకు, నేను పరిపూర్ణం అయితిని అనే వాళ్లకు, స్త్రీల భ్రాంతి ఉండే వాళ్లకు, ధనం భ్రాంతి ఉండే వాళ్లకు, గురువాక్యానికి బదులుగా చెప్పే వాళ్లకు, మత భ్రాంతి, మతాంతర భ్రాంతి, ద్వైతము, అద్వైతం, విశిష్టాద్వైత భ్రాంతులు ఉండే వాళ్లకు, శ్రవణ భ్రాంతి ఉండే వాళ్లకు, మరణ భ్రాంతి ఉండే వాళ్లకు, భక్తి భ్రాంతి ఉండే వాళ్లకు, వైరాగ్యమే దొడ్డదనే వాళ్లకు, ఇటువంటి క్రమంలో వాళ్లకు చూపరానిది.
చెప్పకూడదంట సూపర్ అంటే అక్కడ బోధ వేరు, వాక్యం వేరు. పరిపూర్ణం అంటే అది ఇనువాడికి అర్థమవుతుంది, చూపేది కాదు, అది బోధ అనేది అది పరిపూర్ణం.
అట్లా సూపరానిది మీకు చూపించినాను. అది ఉండజూడు నాయనా ఆ పరిపూర్ణాన్ని.
అది బోధ అర్థం అది అర్థమవుతుంది వినేవాడు కనపడుతుంది.
అది ఏదైతే ఉండజూసిందో ఆ వస్తువే ఎరుక.
ఇది చూస్తుంది,
దాన్ని ఇంక నువ్వు నమ్మద్దు, నీ భావములో ఇదే కళ అని దృఢం చేసుకొని ఉండు నాయన అని గురువు ఆశీర్వచనం చేస్తాడు.
అది కూడా చూపించాలి, చూస్తుంది, అది కనపడదు, కింద భాగంలో వచ్చేది. ముందు బాగా చెప్పాడు, స్థానం ఉన్నవాడికి అది అర్థమవుతుంది అని చెప్పాడు.
అట్లా ఫలాలు మనం పొంది ఈ సృష్టిలో ఎవరు పొందని బోధ సుఖాన్ని అనుభవించాలి మనం.
చెప్పాడు,
సెకండ్ కూడా బోధ సుఖం వదిలిపెట్టి ప్రపంచ విషయాలు లేకపోకుండా ఉండకూడదు. గురువు రుణం మనం తీర్చాలి. తల్లి రుణం తీర్చాలి అంటే ఏం చేయాలి? తల్లి రుణం అనగా తల్లి గర్భం లేకపోకుండా ఉండడం, తల్లికి సేవ చేయడం ఒక రుణం తీర్చడం, తిరిగి గర్భాన్ని అధిరోహించకుండా ఉండడము.
సూపర్ ఏమంటున్నాడు, చూపించకూడదు అంట. సూపర్ ఆడుతున్నప్పుడు చెప్పకూడదు, ఇప్పుడు అర్థమవుతుంది.
తండ్రి రుణం అంటే మీరు తిరిగి బీజ ప్రదాతగా తండ్రిని చేయకుండా ఉండడం. గురు రుణం అంటే ఈ క్రమం అంతా తెలుసుకొని ఆ పద్ధతిలోనే నడిచి అనేక మందిని నడిపించడమే గురు రుణం తీర్చడం. ఈ విధంగా మనం తీరుస్తూ ముందుకు పోవాలని, దాని గురువు శక్తి అఖండంగా మనకు లభించాలని కోరుతూ ఈ అవకాశం ఇచ్చిన కార్యకర్తలకు, అధ్యక్షులకు కృతజ్ఞతాపూర్వక నమస్కారాలు చెప్తూ జై సద్గురు మహారాజుకు.
మళ్ళీ ఒకరిది పెట్టి ఒకరిది పెట్టకపోతే అని పెడుతున్నాను.